పావని మెమోరియల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి త్యాగరాయ గానసభలో ఆనంద నృత్యహేళ శృతిలయ గానలీల ఆనంద తాండవమాడే శివుడు శీర్షికతో నిర్వహించిన కార్యక్రమం ప్రేక్షక రంజకంగా సాగింది.
మనం ఇప్పుడు భార్గవ స్వరాలు
ఈ సందర్భంగా కొండపల్లి భార్గవరాం రచించిన భార్గవ స్వరాలు అమృత మధురాలు పుస్తకాన్ని లంకా లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా ఆవిష్కరించారు.
కొండపల్లి భార్గవరావు గారు,
ఈ కార్యక్రమంలో పుస్తక రచయిత కొండపల్లి భార్గవరాంతో పాటుగా ప్రముఖులు వంశీ రామరాజు, భీమ్, దైవజ్ఞ శర్మ, వెంకటరమణ, లక్ష్మీ సుందరి, వెంకటేష్, సూర్యకుమారి, సాయి కిరణ్, అరుణప్రియ తదితరులు పాల్గొన్నారు.
కోటికి మనుగడ కోసము, మానవ కోటికి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట.
శ్రీకరము శుభకారము స్వామి వ్రతము జనులంత చేరిచి.
ఆలయాలు అంటే ఆచారపు ఆనవాళ్ళు, అభాగులను ఆదుకునే సనాతన ఆశ్రయాలు. ఆలయ
కొండపల్లి లక్ష్మీ సుందరి గారు, చీఫ్ అడ్మిన్, Sundu Bhakti Channel. వీరు భార్గవరామ్ గారి సతీమణి.
ఏ ఘడియలో మనసు ముడిపడినదో తల్లి నా తనువు నీకర్పితం. ఏ ఘడియలో మనసు ముడిపడినదో తల్లి నా తనువు నీకర్పితం.
శ్రీ కేవీఆర్ కృష్ణారావు గారు, ఎస్బీసీ రూపకర్త శ్రీ కేవీఆర్ కృష్ణారావు గారు. తర్వాత శ్రీమతి కె అమృతవల్లి గారు, భార్గవ స్వరాలు అడ్మిన్.
ఎనగతరమా హరిని మహిమలు ఆది అనంతము అరయగ నీవే. ఎనగతరమా హరిని మహిమలు హరియును అఖిలాధారమును ఎంచి చూచిన.